Welcome to KR5 NEWS. బోధన్ పట్టణంలో పట్టణ రెడ్డి సంఘం ఆవిర్భావ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూతన పట్టణ కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా లక్ష్మారెడ్డి, ఉపాధ్యక్షులుగా గంగారెడ్డి, పేరం నాగిరెడ్డి, ప్రధాన కార్యదర్శి వెంకటరెడ్డి, మిగతా కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు.
ప్రభుత్వం ఏదైతే వివిధ కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి నిర్ణయించినప్పుడు మా రెడ్డి కులానికి కూడా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి ప్రకటన చేయడం జరిగింది. మా రెడ్డి సోదరుల తరఫున ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. దానికి అనుగుణంగా ఒక కార్యాచరణ ఇక్కడ బోధన్ డివిజన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెడ్డి సంఘ సభ్యులందరూ కూడా వివిధ సంఘాలు అంటే మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, పట్టణ స్థాయి వరకు, డివిజన్ వరకు కూడా ఈ సంఘాలను ఏర్పాటు చేసుకుని బలోపేతం చేసుకుంటే సంఘం ఏర్పడిన తర్వాత మా సంఘంలో ఉన్నటువంటి బీదలకు విద్యా వైద్యం కోసం ప్రత్యేకంగా సహాయాన్ని సహకారాన్ని అందించడానికి ఈ బోధన్ రెడ్డి సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ బోధన్ పట్టణ రెడ్డి కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి లక్ష్మారెడ్డి గారు అధ్యక్షులుగా, అట్లాగే ప్రధాన కార్యదర్శిగా వెంకటరెడ్డి గారు ఎన్నుకోవడం జరిగింది. తర్వాత కొద్ది రోజుల్లోనే వివిధ మండలాల కమిటీలు పూర్తి చేసేసి ఒక నెల రోజుల లోపల డివిజన్ కమిటీ కూడా పూర్తి చేయాలని అనుకుంటున్నాం. ఆ తర్వాత మా స్థానిక సభ్యుడి ద్వారా, శాసనసభ్యుడి ద్వారా ముఖ్యమంత్రి గారు తీసుకొని పోయి రెడ్డి కార్పొరేషన్ జీవోను కూడా బయటకు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం.
డిజైన్ తయారు చేయాలి. ఎట్లా తయారు చేసిండ్రు? డిజైన్ తయారు చేయాలి. నీకు ప్రమోషన్ వచ్చింది ఇప్పుడు.